గిల్లి కజ్జాలు పెట్టుకోవడం అంటే విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్కి చాలా సరదా. అందులోని బీజేపీ అంటే ఆయనకి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది. బీజేపీకి సంబంధించి ఏ విషయం చోటు చేసుకున్నా అందులో ఏదో ఒక రాద్ధాంతాన్ని వెతికి మరీ రచ్చ చేస్తూ ఉంటాడు ప్రకాష్ రాజ్. ఈ మధ్యకాలంలో అయితే పవన్ కళ్యాణ్ బీజేపీతో అంటకాగుతున్నాడు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ సైతం టార్గెట్ చేస్తూ జస్ట్ ఆస్కింగ్ అంటూ అనేక రకాలైనటువంటి ట్వీట్లు, ఏ సందర్భం వచ్చినా విమర్శించడము, ఆరోపించడము, ఇలా రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ విస్తృతంగా ప్రజల్లోని సోషల్ మీడియాలోని వైరల్ అయ్యే విధంగా చూసుకుంటూ వస్తున్నాడు ప్రకాష్ రాజ్. తాజాగా బీజేపీకి సంబంధించి కేంద్రానికి సంబంధించి అతిపెద్ద బిల్లు ఒకటి ఈ చర్చలోకి రావడము, నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రధానమంత్రి, మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళందరూ ముప్పై రోజులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే కనుక శిక్ష పడకముందే వాళ్లను పదవి నుంచి దింపేసేటటువంటి రాజ్యాంగ సవరణకు సంబంధించినటువంటి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆ తర్వాత దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీ పంపించారు విస్తృతమైన చర్చల నిమిత్తం. దీనిని ఇంత మంచి అవకాశాన్ని ప్రకాష్ రాజ్ ఎందుకు వదిలేసుకుంటాడు? ఐడియాలజికల్గా, సిద్ధాంతంగా పరంగా బీజేపీని చీల్చి చెండాడుతూ అనేది ఆయనకి ఒక వినోదం. అందువల్ల ఇప్పుడు ఈ బిల్లుని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ముడిపడుతూ జస్ట్ ఆస్కింగ్ అంటూ ఆయన చేసినటువంటి ఒక ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మహాప్రభో ఓ చిలిపి సందేహం అంటూ ప్రస్తుతం మీరు తీసుకొస్తున్నటువంటి బిల్లు మాజీ ముఖ్యమంత్రిని కానీ ప్రస్తుత ముఖ్యమంత్రిని కానీ తమరి మాట వినకపోతే అరెస్టు చేసి తమ మాట వినేటటువంటి ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసేటటువంటి కుట్ర ఏమైనా దాగి ఉందా ఈ బిల్లు వెనక అంటూ ప్రకాష్ రాజ్ చేసినటువంటి ట్వీటు ఆంధ్రప్రదేశ్లో వైరల్ అవుతుంది. అంటే మీరు ఈ బిల్లుని తీసుకొస్తున్నారు, ఈ బిల్లు వెనుక మాజీ ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు ఒకనొక టైంలో ఎన్డీఏని బీజేపీని వ్యతిరేకించి బయటకు వచ్చేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి బీజేపీకి తాను దూరం అంటూ రాజకీయంగా దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ప్రతి విషయంలోని సనాతన ధర్మం కావచ్చు, హిందుత్వం కావచ్చు, అనేక అంశాల్లో బీజేపీని వెన్నుకాస్తం, బీజేపీని భుజాల మీద మోయటం అనేది జరుగుతూ వస్తోంది. అసలు తెలుగుదేశం పార్టీతోటి బీజేపీకి పొత్తు కుదర్చడంలో పవన్ కళ్యాణ్ చాలా కీలకమయ్యాడు. ఆయన పవన్ అధిష్టానం అంటే బీజేపీ అధిష్టానం ఏం చెప్తే అది వింటాడనేటటువంటి భావన సైతం విస్తృతంగా రాజకీయ వర్గాల్లో ఉంది. ఈ నేపథ్యాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుంటూ కొంచెం వ్యంగ్యాన్ని, హాస్యాన్ని జోడిస్తూ అదే సమయంలో పవన్ కళ్యాణ్కి చురుక్కుమనేలాగా, ఆ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమిలో అనుమానాలు రేకెత్తించేలాగా, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి కూడా కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీకి ప్రతి సందర్భంలోనూ సహకరిస్తున్నాడు కనుక ఆయన కూడా వేలెత్తి చూపే విధంగా మాజీ ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మీ మాట వినకపోతే వాళ్ళని అరెస్ట్ చేసి మాట వింటాడు, ప్రతిదానికి తల ఊపుతాడు అనుకున్నటువంటి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేసేటటువంటి కుట్ర ఏమైనా ఈ బిల్లు వెనక దాగి ఉందా అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చనీయమవుతుంది. ఇక ప్రకాష్ రాజ్కి సంబంధించి క్రెడిబిలిటీ, ఆయన ఇంటిగ్రిటీ వీటన్నిటి విషయం ఎలా ఉన్నప్పటికీ బీజేపీ ఇష్యూ వచ్చినప్పుడు మాత్రం ఆయన ఖచ్చితంగా ఐడియాలజికల్గా దాడి చేయడము, సిద్ధాంతపరంగా ఎండగట్టడము, వివిధ మాధ్యమాలే కాకుండా ఆయనకి ఏ వేదిక దొరికినా సరే, అది సమావేశం కావచ్చు లేదంటే ప్రెస్ మీట్ కావచ్చు, ఏ సందర్భం దొరికినా బీజేపీని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆయన గళం విప్పుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ ఇష్యూను కూడా ఆ కోణంలో చూడాల్సి ఉంటుంది. సాధారణమైనటువంటి ట్వీట్ అయితే పెద్దగా పట్టించుకోరు, కానీ ఇప్పుడు కూటమి కొనసాగుతూ ఉంది, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడికి బీజేపీకి గతంలో విభేదాలు ఉన్నాయి. ఈ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ కొంత కాంట్రవర్సీ అంటే రాజకీయ కాంట్రవర్సీ కలిగించేటటువంటి ఉద్దేశము, అదేవిధంగా సెన్సేషన్, పొలిటికల్ సెన్సేషన్ చేసేటటువంటి విధానము, ఇంకోవైపు చూస్తే కనుక తన ట్వీట్కి విస్తృతంగా ప్రజల్లోకి వైరల్ అవ్వాలనేటటువంటి ఒక ఇంటెన్షను కలగలిపి ప్రకాష్ రాజ్ చాలా తెలివిగానే దీన్ని మహాప్రభో చిలిపి సందేహం అంటూ వ్యక్తం చేసినటువంటి అభిప్రాయంగా దీన్ని మనం చూడాలి.